ప్రయాణం ఉంది. నేను మాట్లాడిన తర్వాత వాళ్ళు నాకంటే పెద్దలు నన్ను ఆశీర్వదిస్తారనే ఉద్దేశంతో ముందుగా నేనే మాట్లాడతానని మహేష్ అన్న గారు చెప్పడంతో ముందుగా మహేష్ అన్న గారిని మాట్లాడాల్సిందిగా ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
మోహన్ రెడ్డి గారు, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు కేశవ వేణు గారు, పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు సుదర్శన్ రెడ్డి గారు, మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్సీగా ఉన్నటువంటి పెద్దలు జీవన్ రెడ్డి గారు, మండవ వెంకటేశ్వరరావు గారు, వీరితో పాటు నాతో పాటు ఇవాళ సన్మానం చేసుకుంటూ మీ అభినందన పొందినటువంటి సుదీర్ఘ రాజకీయ అనుభవం షబ్బీర్ అలీ గారు, ప్రభుత్వ సలహాదారు నియమింపబడినటువంటి మొదటిసారిగా వారు కూడా వచ్చేసినారు. వేదిక పైన చాలా మంది పెద్దలు ఉన్నారు. మాజీ ఎమ్మెల్సీలు ఆకుల లలిత గారు, మా నర్సారెడ్డి గారు, గడు గంగాధర్ గారు, అనిల్ గారు, రత్నాకర్ గారు, ఢిల్లీ గారు, గోపాల్ గారు, బాలరాజు గారు, తాహిర్ బిన్ హమ్దాన్ గారు, ఆర్మూర్ అభ్యర్థి మొన్న పోటీ చేసినటువంటి మా మిత్రుడు, అదేవిధంగా బాల్కొండ పోటీ చేసిన మిత్రుడు జావేద్ గారు, గంగారెడ్డి గారు, అన్నిటి మించి మా సోదరిమణి ఎప్పటి నుంచో రాజకీయాల్లో ఉంటున్నటువంటి అగర్వాల్ గారు, మా సీనాన్న తర్వాత సీనాన్న సురేందర్ గారు, ఇర్ఫాన్ గారు, చాలామంది పెద్దలు ఉన్నారు. పేరు మర్చిపోతే క్షమించాలా. అన్నిటికి మించి నా సతీమణి ఇక్కడ ఉంది. రాజకీయాల్లో ఎప్పుడూ టైం ఇవ్వమంటే రాజకీయ నాయకులు చేసుకునే ముందు ఆలోచించడం బాగుండేదని చెప్తా ఉంటాను నేను. నా సోదరిమణులు కూడా ఉన్నారు ఇక్కడ, సోదరిమణుల పిల్లలు, అల్లుళ్ళు, బిడ్డలు అందరు ఉన్నారు. అన్నిటికీ మించి నాకు చేదోడు వాదినటువంటి మహిళా కాంగ్రెస్ సోదరిమణులు, పత్రికా సోదరులు, నాకు ఎల్లప్పుడూ అండగా నిలిచిన కార్యకర్తలు, నా గ్రామస్తులు, రాహత్ నగర్ నుంచి వచ్చేటువంటి నా గ్రామ ప్రజలు, నిజామాబాద్ నా గ్రామం కదా నాకు అంత అనుభవం ఉన్నటువంటి అనుబంధం ఉన్నటువంటి పట్టణం నిజామాబాద్. ఎల్కేజీ నుంచి డిగ్రీ వరకు ఇక్కడే చదువుకున్నాం. మోహన్ రెడ్డి చెప్పినట్టు మమ్మల్ని గుట్టలో అంటారు, గుట్ట ఎక్కాలి, మాది లింబాద్రి గుట్ట ఎక్కితే మా గ్రామం. చాయ్ కూడా దొరికేది కాదు, మా ఇంట్లో తప్ప ఎక్కడ చాయ్ దొరికేది కాదు. అక్కడ వానాల్లో ఒక వంతెన ఉండేది, మా ఊర్లో ఒక వంతెన ఉండేది. అలాంటి గ్రామంలో పుట్టాం. ఆ నీరు గొప్పది, ఆ గడ్డ గొప్పది. అందుకే రాజకీయ పరిణామం చెందినట్టు. నిజంగా కూడా ఆర్మూరు గడ్డ, ఆర్మూరులో పుట్టినటువంటి వ్యక్తులందరూ రాజకీయంగా చైతన్యం పొందారు. ఆయన రాజారాం, గోవింద్ రెడ్డి, సుదర్శన్ రెడ్డి గారు అక్కడ పుట్టినారు. బోధన్ పోటీ చేసిన ఆర్మూరు గడ్డలో పుట్టినటువంటి వ్యక్తులే. సంతోష్ రెడ్డి గారు, తాహేర్ గారు, అలా చెప్తూ పోతే చాలా మంది ఆ గడ్డలో పుట్టినారు. ఆ గడ్డకు ఆ ప్రజ్ఞ ఉంది. ఇక నా విషయానికి వస్తే ఎనభై మూడులో డి శ్రీనివాస్ గారు ఎమ్మెల్సీగా పోటీ చేసినారు.
నా మిత్రుడు సుధన్, దుబ్బలో సుధన్, ఈ గడువు అప్పుడు ఇంకా రాజకీయాలు రాలే. ఆ సుధన్ ప్రోత్సాహం వల్ల డి శ్రీనివాసరావు కలిసి ఎమ్మెల్సీ ఎన్నికల్లో రాజకీయాల్లో అడ్వకేట్ సుదర్శన్ జెండాగాల్లో ప్రోద్బలం వల్ల రాజకీయాలు నాకు ఇష్టం లేక ఆ రోజు బలవంతంగా రాజకీయాలు రావడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఎన్ఎస్యూ జిల్లా అధ్యక్షుడిగా డి శ్రీనివాస్ గారే పట్టుబట్టి జిల్లా ఎన్ఎస్యూ అధ్యక్షుడు ఇచ్చినారు. తర్వాత చాలా కారణాల వల్ల విభేదాలు వచ్చినా ఇప్పటికీ నేను రాజకీయ గురువు డి శ్రీనివాస్ అని చెప్తాను. ఇంకా రాజకీయాల్లో తీసుకొచ్చినప్పుడు ఆయన సహకారంతో రాజకీయాలకు వచ్చినాం కాబట్టి తర్వాత రాజకీయాల కారణాల వల్ల విభే విభేదించచ్చు. ఆ తర్వాత ఎన్నో పరిణామాలు చోటు చేసుకున్నప్పటికీ రాష్ట్ర ఎన్ఎస్ అధ్యక్షుడిగా ఇప్పుడు బీజేపీలో ఉన్నటువంటి సుధాకర్ రెడ్డి గారి ప్రోద్బలం వల్ల ఆనాడు దేశంలో రాజకీయ నిర్వహిస్తున్న రమేష్ చెన్నితల, ముకుల్ వాస్నిక్ అలాంటి వారి సన్నిహితంతో విద్యార్థి రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత యువజన కాంగ్రెస్ పార్టీ చాలాసార్లు అవకాశం ఇచ్చింది. పెద్దలు ఒక సామె చెప్తారు, ఏనుగంత శ్రమ పడ్డా ఆవిరినంత అదృష్టం ఉండాలి. సో అదృష్టం అనేది చాలా గొప్పది. పార్టీ రెండు సార్లు అవకాశం ఇచ్చింది నాకు. నైన్టీ ఫోర్లో ఇచ్చింది, రెండు వేల పద్నాలుగులో ఇచ్చింది. రెండు సార్లు కూడా బ్యాడ్ టైం. మొదటిసారి అవకాశం ఇచ్చింది, అప్పటికే మూడు సార్లు గెలిచిన ఉద్దండులు మండవ వెంకటేశ్వరరావు మీద. ఆనాడు ఎన్టీ రామారావు గారి సో ఆ రోజు ఓడిపోయాం. రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ గారి, పద్దెనిమిదిలో మా తాహిర్ బిన్ హమ్దాన్కి సీటు వదులుకోవడం, ఇరవై మూడులో షబ్బీర్ అలీ గారు వస్తారు, అంతకన్నా పెద్ద నాయకుడు ఇక్కడికి ఎవరు వస్తారు ఇంకా రాని అని ఆయన కోసం వదులుకోవడం, పార్టీ గుర్తించి మళ్ళీ ఎమ్మెల్సీ ఇవ్వడం. సుదీర్ఘమైన రాజకీయ జీవితంలో అడుగుదడుగులు నష్టాలు ఎక్కువైనప్పటికీ కూడా ఓపికతో ఉన్న మోహన్ రెడ్డి చెప్పినట్టు ఓపిక అనేది చాలా అవసరం. రాజకీయాల్లో ఎప్పుడు పదవులు వచ్చినా నాకన్నా పెద్దవాళ్ళ కోసం సంతోషిస్తున్నటువంటి ఆలోచనతో ముందుకు పోయాం. సరే, ఏదైనా కాంగ్రెస్ పార్టీ గొప్ప పార్టీ, గాంధీ కుటుంబం చేతున్నటువంటి పార్టీ. కష్టపడితే దేరైలకి నందే అన్నట్టు లేట్ అవుతుంది కానీ ఎప్పుడో ఒకరోజు అవకాశం వస్తుందని చెప్పడానికి నాలాంటి వాడికి ఎమ్మెల్సీ పదవి ఇవ్వడమే చాలా గొప్ప విషయం. ఆ ఎమ్మెల్సీ కూడా ఆ వచ్చే మూడు నాలుగు రోజులు కూడా చాలా చుట్టూ తిరిగి తిరిగి ఆఖరికి పోయింది అనుకునేది మరోసారి తిరిగి వచ్చింది. సో రాజకీయాల్లో అదృష్టం అనేది చాలా గొప్ప విషయం. కానీ రాజకీయాల్లో ఒకటి మాత్రం వాస్తవం, క్యారెక్టర్ కాపాడుకుంటూ ఓపికతో నెమ్మదిగా అందరితో సత్సంబంధం పెడుతూ చక్కగా చేసుకుంటూ పోతే ఏదో ఒక రోజు పార్టీ గుర్తిస్తుందని నమ్మకంతోనే ఈరోజు చేసుకుంటూ పోయినాం. నిజంగా కూడా మేము పుట్టిన గ్రామం చాలా చిన్న గ్రామం. ఆనాడు ఛాయ్ కావాలంటే మండలెట్టుకొని రావాలి, అంతా కూడా ఫారెస్ట్. ఇంటి బయటకు వెళ్తే జినకలు, కొండగొర్రెలు, ఎలుగుబంట్లు.
అలాంటి గ్రామంలో పుట్టి చదువు కోసం మా నాన్నగారు ఆ రోజు బొమ్మ గంగాధర్ గౌడ్ గారు ఇక్కడ ఇల్లు కొని విద్య మీద, ఎడ్యుకేషన్ మీద ఎంత నమ్మకం అంటే వారికి పిల్లలు చదువుకోవాలని నిజామాబాద్లో ఇల్లు కొని కాన్వెంట్ స్కూల్లో చదివించినారు మాకు. ఆయన ఎప్పుడు చెప్పేది మగపిల్లలు వీలైనంత ఎక్కువ చదువుకోవాలి, ఎక్కువ టూరిస్టులు పోవాలని. మా పాఠశాలకి నరేంద్ర రెడ్డిలు అందరూ ఎప్పుడు కూడా టూరిస్ట్ వేస్తూ ఉంటారు. ఎందుకంటే మనిషి అయినప్పుడు చదవాలి, నిరంతరం చదువుతూనే ఉండాలి. మా నాన్నగారు దూరదృష్టితో నేను కాన్వెంట్ స్కూల్ చదవడం, ఆ విద్య నోచుకోవడం, ఈ తెలివితేటలు రావడం, ఇంతవరకు రావడానికి అవన్నీ కూడా దోహదపడ్డాయి. నేను ఎప్పుడు ఏ స్పీచ్లో చెప్పినా విద్యార్థి ఒక మాట చెప్తా, చదువుకోకుంటే, ఇక్కడ నా బిడ్డలు ఉన్నారు అందుకే చెప్తా ఉన్నాను, చదువుకోకుంటే జీవితం black and white portable T V లాగా, చదువుకుంటే ఇవాళ ఎన్ని ఇంచుల టీవీలు వచ్చాయి, కలర్ఫుల్ టీవీలు, అలా ఉంటుంది జీవితం. సో చదువు విలువ తెలిసినటువంటి మా నాన్నగారు మమ్మల్ని చదివించినారు, ఇవాళ ఈ స్థాయికి వచ్చినాం. అందులో నా అదృష్టం ఏంటంటే ఆ రోజు చాలా అవకాశాలు కాంగ్రెస్ పార్టీలో చేయడం, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి గొప్పతనం, కాంగ్రెస్ పార్టీ పునాదులు, కాంగ్రెస్ పార్టీ పునాదుల్లోనే ప్రజాస్వామ్యం ఉంది, లౌకికవాదం ఉంది, ప్రేమ అనుబంధం ఉంది. కాబట్టి ఆ పార్టీలో అయితే రాణిస్తామని రాణిస్తూ ఇక్కడ దాకా వచ్చినాం, నిజంగా గొప్ప విషయం. గతంలో యువజన కాంగ్రెస్లో, ఎన్ఎస్యుఐలో, పీసీసీలో, అఖిల భారత యువజన కాంగ్రెస్లో ఇన్ని పనిచేసి ఎప్పుడు కూడా ఆపోజిషన్లో ఎక్కువ సమయం ఉన్నాం. జిల్లాలో ఉన్నప్పుడు కూడా కరాటే, కరాటే అదొక చాప్టర్. నేను కరాటేలో ఎనభై మూడులో అప్పుడు పది మంది బ్లాక్ బెల్ట్, నేను ఒక బ్లాక్ బెల్ట్. ఆ ఫోటో చూపిస్తే నా పిల్లలు నమ్మరు, ఇప్పుడు మీరా మీద ఆ ఫోటో ఇది ఫేక్ ఉన్నట్టు అంటారు. సో ఈ రకరకాల ఒడిదుడుకులు ఎదుర్కొని ఓపిక దగ్గరికి వచ్చినాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాలాంటి వారికి ఎమ్మెల్సీ పదవి ఇచ్చిందంటే కార్యకర్తలకి ఏదో ఒక రోజు అవకాశం తప్పగా వస్తుందనే మాట చెప్పడం నిదర్శనం. కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో తెలంగాణ ఇస్తే ఇచ్చిన తెలంగాణ ఎలా భ్రష్టు పట్టించారు, ఎలా దివాలా తీయించినారు, ప్రజల ఆకాంక్షకు విరుద్ధంగా, ప్రజల కోరికలకు విరుద్ధంగా, ప్రజల ఆశయాలకు విరుద్ధంగా ఒక రాజరిక పాలన చేసి తొమ్మిదిన్నరేళ్లలో అరవై ఐదేళ్ల కాంగ్రెస్ టీడీపీ పాలనలో అరవై ఐదున్నర కోట్ల అప్పు ఉంటే ఈ రాచరికపు తొమ్మిదిన్నర పాలనలో ఏడు లక్షల కోట్లకు పోయింది. నేను మొన్న కౌన్సిల్లో కవిత గారు చెప్పాను, మీరు ఏడు లక్షల కోట్లు అప్పు చేసి చిప్ప మా చేతికి ఇచ్చిపోయారమ్మా, ఈ చిప్పను సరిదిద్దాల్సిన బాధ్యత మా మీద ఉంది. మీ నాన్నగారు లాగా మీలాగా దుబారా చేసి శుద్ధి లేని సంసారం నడిపి అప్పు చేయాలంటే ఒక బ్యాంకు లక్ష రూపాయలు లోన్ ఇవ్వాలంటే మనకు వచ్చే రాబడి ఎంత, పేయింగ్ కెపాసిటీ ఎంత చూస్తారు. అవన్నీ లేకుండా ఏడు లక్షల కోట్ల అప్పులో కూర్చోబెట్టి చిప్ప మా చేతికి ఇచ్చిపోయినారు. మీరు హాయిగా ఉన్నారు. కమిషన్ల పేరిట, భూముల కుంభకోణాల పేరిట కేసీఆర్ కుటుంబం సంపాదించి ఇంత అంతా కాదు బ్రదర్స్, లక్షల కోట్ల ప్రజా సొత్తుని మనం ట్యాక్స్ రూపంలో కట్టిన ప్రజా సొత్తుని దోపిడీ చేసిన కుటుంబం ఈ ప్రపంచంలో ఏదన్నా కేసీఆర్ కుటుంబం. అత్యంత తక్కువ సమయంలో అత్యంత ఎక్కువ ప్రజా దోపిడీ చేసినటువంటి కుటుంబం ఏంటంటే కేసీఆర్ కుటుంబం. అటువంటి రాచరిక పాలన చేసిన కుటుంబాన్ని ఈ ప్రజలు ఎంత జల్దీ పారదోలుతారో మేము కూడా అనుకోలేదు సుమా. కరెక్ట్ ఎన్నికలకి ముందు మూడు మాసాల ముందు ఢిల్లీలో రేవంత్ రెడ్డి గారు నేను భోజనం చేసిన తర్వాత, రేవంత్ రెడ్డి గారు కర్ణాటక ఎలక్షన్ అయిన తర్వాత కూడా మాట్లాడుతూ, అన్న మనకి ముప్పై ఐదు సీట్లు మినిమం రావాలి, ఆపోజిషన్ గట్టిగా ఉంటేనే వీడు మన నిలుస్తాడు, లేకుంటే మనల్ని ముంచేస్తాడని మాట చెప్పుకోవడం జరిగింది. ప్రజలు ఎంత గొప్పలు అంటే మూడు నెలలలో ప్రజల ఆలోచన మారి ముప్పై ఐదు కాదుగా డబుల్ సీట్లు అరవై నాలుగు సీట్లు ఇచ్చినారు, మనకు అరవై ఐదు సీట్లు ఇచ్చినారు. ప్రజల ఆగ్రహానికి గురైనప్పుడు, ప్రజలు కాదనుకున్నప్పుడు సద్దాం హుస్సేన్లైనా హిట్లర్లైనా కేసీఆర్ అయినా ఇంటికి పోక తప్పలే. ప్రజల యొక్క ఓటు గుణం అటువంటిది. ఎవ్వరు కూడా అనుకోలే. కాంగ్రెస్ అధికారంలోకి వస్తుంటే పది మందిలో ఎనిమిది మంది ఏడొస్తుందా, ఈసారి మాత్రం కేసీఆర్ వస్తారనేవారు. కాంగ్రెస్ బలం పెరుగుద్దనేవారు. కానీ ఇలా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందంటే ప్రజల ఆలోచన ఆ వారం రోజుల్లో కూడా మారింది. ప్రజలు ఈ తొమ్మిదిన్నర దుష్టపాలన మొదలు పెట్టుకున్నారు. ఎక్కడ బయటపడలే. సమయం వచ్చినప్పుడు కొడుకా నీ సంగతి చెప్తామన్నారు, సంగతి చెప్పారు. ప్రజా వ్యతిరేక పాలన చేసి ప్రజల సొత్తులు దోపిడీ చేస్తే కేసీఆర్ లాంటి గతి ఎవరికైనా పడుతుందని గ్రహించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇలా ఎన్నో ఆశలతో, ఆకాంక్షలతో, ఎన్నో కలలతో కాంగ్రెస్ పార్టీని గెలిపించినారు. పెద్దలు ఇక్కడ సుదర్శన్ రెడ్డి గారు, జీవన్ రెడ్డి గారు, షబీర్ గారు ఉన్నారు, మిత్రులు అనిల్ గారు, వీరవర్ధన్ చెప్పినట్టుగా మనం అది గ్రహించాల్సిన అవసరం ఉంది. షబీర్ అలీ గారు మీరు అడ్వైజర్, ముఖ్యమంత్రి గారితో మనం సన్నిహితంగా ఉంటాం. ప్రజలు ఏమి అని అనుకుంటా ఉన్నారు, కాంగ్రెస్ కార్యకర్తలు ఏమనుకుంటా ఉన్నారు, అది అనునిత్యం మనం మంత్రివర్గానికి, ముఖ్యమంత్రికి తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. ప్రజల ఆశలు, ప్రజల యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా మనం పనిచేయాల్సి ఉంది. అరవై ఐదు రోజుల పాలనలో మిత్రులారా పదిహేను వేల నుంచి ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చాం. కేసీఆర్ గారు రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పి తొమ్మిదిన్నరలో యాభై వేల ఉద్యోగాలు కూడా ఇవ్వలే. రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన అరవై ఐదు రోజుల్లో దాదాపుగా ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చారు. అంతేనా? ముప్పై వేల ఉద్యోగాలు ఇవాళ సర్టిఫికెట్ ఇచ్చినాం. రోజు జాబ్ మేళ అవుతా ఉంది.
రోజు ఉద్యోగాలకు పంట పండుతూ ఉంది, దాంట్లో కొద్ది లొసులు ఉన్నాయి, రోజు గాంధీ భవన్ వచ్చి మొరబెట్టుకుంటా ఉన్నారు. కానీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఆ మంత్రివర్గం మేము ఇచ్చిన మాట ఉద్యోగాలు ఇస్తామని ఇచ్చి తీరాల్సిందే. నిజంగా కూడా ఆర్థిక పరిస్థితి చాలా దయనీయంగా ఉన్నప్పటికీ కూడా అన్న మాట ప్రకారం ఇవాళ ముప్పై వేల ఉద్యోగాలు అరవై ఐదు రోజుల్లో ఇచ్చినాము. పెద్దలు సుదర్శన్ గారు చెప్తా ఉన్నారు. నేను మీకు చెప్తా ఉన్నాను, రెండు లక్షల ఉద్యోగాలు ఈ సంవత్సరంలో ఇచ్చి తీరుతాము, మరొక లక్ష ఉద్యోగాలు ఈ ఐదేళ్ళు ఇచ్చి తీరుతాము. ప్రజలు తెలంగాణ ఎందుకు కోరుకున్నారు? ఉద్యోగాల కోసం కదా. ప్రజలు తెలంగాణ ఎందుకు కోరుకున్నారు? నీళ్ల కోసం కదా. పెద్దలు మండ వెంకటేశ్వరరావు ఇరిగేషన్ మంత్రిగా చేసినారు. ఏ మాటగా మాట చెప్పుకోవాలి, ఈ జిల్లాలో నీతి నిజాయితీ పరుల జిల్లా. బాలాగౌడ్ కానీ, గంగారెడ్డి గారు కానీ, రామ్ గోపాల్ రెడ్డి గారు కానీ, ఎం నారాయణ రెడ్డి గారు కానీ, సుదర్శన్ రెడ్డి గారు కానీ, మా జీవన్ రెడ్డి గారు కానీ ఎక్కడ కూడా లాలూచి పడి డబ్బులకు దోహదపడి చేసినటువంటి సందర్భాలు లేవు. బషీరుద్దీన్ బాబు గారు కానీ ఆ కోవలో మండ వెంకటేశ్వరరావు గారు ఇరిగేషన్ మంత్రిగా పనిచేసినారు. అరే వీళ్ళు ఇరిగేషన్లో ఏం జరిగింది? నీళ్లు రావు, పంటకు నీరు అందని తెలిసి కూడా ప్రాజెక్టు తవ్వి పైపుల పేరిట, కాలువల పేరిట లక్ష ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ప్రజాసొత్తుని గోదావరి నదిలో పోశారు. సుదర్శన్ రెడ్డి ఇరిగేషన్ మంత్రిగా చేసినారు. బోధన్ సస్యశ్యామలం చేసినారు. మెయింటైన్ చేసి గోడలు పూసి బోధన్ నుంచి భీమ్గల్ వరకు కూడా నీళ్ళు ఇచ్చే మాదిరిగా చేసినారు. మేము ఎప్పుడు నవ్వుతూ అనేది, సార్ మీరు బాల్కొండైనా ఆరుమూరైనా గెలుస్తారని. కారణం ఏంటంటే రైతులు ఆనాడు చేసిన పనుల వల్ల సంతృప్తిగా ఉన్నారు. ఇలా దోపిడే దోపిడీ. కాళేశ్వరం పేరిట ఎంత దోపిడీ జరిగింది? కేసీఆర్ కుటుంబ సభ్యులు వ్యక్తిగతంగా మాట్లాడదనుకున్న ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ఇలా కేసీఆర్ కుటుంబ సభ్యుల యొక్క ఆర్థిక పరిస్థితి రెండు వేల పద్నాలుగు ఏముండే, ఇవాళ కేసీఆర్ కుటుంబ సభ్యుల యొక్క ఆర్థిక పరిస్థితి ఏమిటి? కేసీఆర్ కానీ, బిడ్డలు కానీ, కొడుకులు కానీ, అల్లుళ్ళు కానీ అంబాసిడర్లో డీజిల్ పోయడానికి డబ్బు లేనటువంటి వాళ్ళు ఇలా మూడు కోట్లు, నాలుగు కోట్లు, పది పది కోట్ల కార్లు తిరుగుతూ ఉన్నారు. ఎవరు సొత్తు అది? ఇవన్నీ గ్రహించే కదా ప్రజలు మార్పు చేయన్నారు. అందుకే నేను మీకు మాట చెప్తా ఉన్నాను, మేము ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఇక్కడ నాయకులందరం కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాల్సిన అవసరం ఉన్నది. ప్రజల ఆకాంక్షలకు, ఆశయాలకు అనుగుణంగా పనిచేయాల్సిన అవసరం ఉన్నది. కార్యకర్తల యొక్క కోరిక మేరకు పనిచేయాల్సిన అవసరం ఉన్నది. ఇలా మహేష్ గౌడ్కి ఎమ్మెల్సీ పదవి అంటే నువ్వు గుర్తింపు మాత్రమే. ఆ ఎమ్మెల్సీ పదవిలో నా కుటుంబ సభ్యులు, నా పిల్లలు రాజకీయాల్లో లబ్ధి పొందరు, నా పిల్లలు రాజకీయాలకు రారు. లబ్ధి అంతా మీకే జరగాలి. మహేష్ గౌడ్కి ఎమ్మెల్సీ పదవి వస్తే ఆ లబ్ధి నిజామాబాద్ పట్టణానికి, నిజామాబాద్ జిల్లాకు రావాలి. దానికోసమే మా పదవి అనే మాట కూడా నేను సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. ఇంకా పదవులు వస్తాయి, ఇంకా పెద్ద పదవులు వచ్చే అవకాశం ఉంది జిల్లాకి. రేపు సుదర్శన్ రెడ్డి గారికి మంత్రి పదవి వచ్చినా, జీవన్ రెడ్డి గారికి ఇంకేమైనా పెద్ద పదవి వచ్చినా, ఇక్కడ పెద్దలు ఎవరికి మంత్రి పదవి వచ్చినా, పెద్ద పదవి వచ్చినా అదంతా కూడా మీకోసమే, జిల్లా అభివృద్ధి కోసం అనే మాట కూడా పనిచేస్తా ఉన్నాం. పదవి అనేది మాకు గుర్తింపు మాత్రమే, దాని అనునిత్యం మీకోసం ఉపయోగించాలనే తపనతో మేమున్నాము. నిజామాబాద్ పట్టణాన్ని విషయానికి వస్తే షబీర్ అలీ గారు మేము నిరంతరం మీ సేవలో ఉంటాం. కార్యకర్తల యొక్క కళ్యాణం జరగాల్సిన అవసరం ఉన్నది. చాలామంది కార్యకర్తలు ఆరు నిమిషాలు కష్టపడ్డారు, కేసులో ఇరుక్కున్నారు, ఇల్లు గడువే పరిస్థితి లేని కార్యకర్తలు కూడా జెండా మోసినారు. వాళ్లకు న్యాయం చేయాల్సిన అవసరం ఉన్నది. రేవంత్ రెడ్డి గారు ఒక ఆలోచన మాత్రం క్లియర్గా ఉంది. ఏ పదవి కూడా కంజూస్తూ దగ్గర పెట్టుకునే స్థాయిలో లేడు. పదవుల్లో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అది జిల్లా స్థాయి పదవులు కావచ్చు, మండల స్థాయి పదవులు కావచ్చు, రాష్ట్ర స్థాయి పదవులు కావచ్చు. కార్యకర్తలకి పదవులు రావాలి. మా పిఎస్సి మీటింగ్లో చెప్పినారు, షబీర్ సాబ్ ఉండే, మనం సైరన్ వేసుకుని బుల్లెట్లు కార్లకు పోతా ఉంటే కార్యకర్తలు బయట చూసి మన వైపు చూస్తూ ఉన్నారు, అది మనకు మంచిది కాదు, వాళ్ళకు కూడా పదవులు రావాలి అనే మాట రేవంత్ రెడ్డి గారు పిఎస్సి మీటింగ్లో చెప్పడం జరిగింది. పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు, జీవన్ రెడ్డి గారు ఉన్నారు ఇక్కడ. రేపు జిల్లాకు సంబంధించిన పదవులు, రాష్ట్రానికి సంబంధించిన పదవులు చాలా మంది ఇక్కడ అర్హులు ఉన్నారు. చాలా మందికి పదవులు రావాల్సిన అవసరం ఉన్నది. కొత్త వారు పార్టీకి వస్తూ ఉన్నారు. నేనేదో చూసిన ఒక మెసేజ్, కొత్త వారు పార్టీలోకి వస్తుంటే పాత వారు భయపడుతున్నట్టు. చింతపడాల్సిన అవసరం లేదు. కొత్త ఎవరు పార్టీలో చేరినా, ఎవరు కొత్తగా పార్టీలో చేరినా మీకు వచ్చే పదవులకి ఏం నష్టం ఉండదు. మొదటి ప్రాధాన్యత మొదటి ప్రాధాన్యత పదేళ్ళు కష్టపడి కాంగ్రెస్ పార్టీ అధికారం రావడానికి కృషి చేసిన వారికే ఉంటుంది. ఆ కృషి చేసిన వ్యక్తులు నాకు పడవచ్చు, నాకు పడకపోవచ్చు, నాకు విభేదాలు ఉండొచ్చు, కానీ గుర్తింపోయిన ప్రతి నాయకుడి కార్యకర్తకు పది రావాల్సిన అవసరం ఉందన్న మాట కూడా మేము ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. వచ్చే రోజుల్లో నిజామాబాద్ జిల్లాలో కష్టపడి గుర్తింపు పొంది ఒక స్థాయి నాయకులందరూ కూడా పదవులు రావాలనే ఆకాంక్ష మేము ముందున్నాం. అన్నిటికీ మించి రేపు పార్లమెంట్ ఎన్నికలు, ఇది రాష్ట్రంలో ప్రజలు మన వైపు ఉండి టీఆర్ఎస్ పార్టీని ఓడించినారు.
మేము కూడా ఊహించలేదు. కానీ ప్రజల తీర్పు గంభీరమైన తీర్పు ఇచ్చినారు. అందుకోసమే రేవంత్ రెడ్డి గారు మంత్రివర్గం, ఉప ముఖ్యమంత్రి భట్టి గారు కానీ ఆరు నిమిషాలు ఎక్సర్సైజ్ చేస్తాను, ఏ విధంగా ప్రజల ఆశలకు అనుగుణంగా పనిచేయాలని. మళ్ళీ ఒక పరీక్ష, పార్లమెంట్ ఎన్నిక. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చాం, కానీ కేంద్రంలో రావాల్సిన అవసరం ఉంది. గాంధీ కుటుంబం సర్వం త్యాగం చేసిన కుటుంబం. ఇందిరాగాంధీ బుల్లెట్లకు గురై చనిపోయింది. బాంబుల మోతలో రాజీవ్ గాంధీ చనిపోయినారు. నెహ్రూ గారు దూరదృష్టితో ఈ దేశాన్ని ముందు నడిపినారు. ఇలా చాలా మంది నెహ్రూ విమర్శిస్తారు. గుండు సూది కూడా తయారుగా ఈ దేశంలో ఇలా రాకెట్ల పక్కన నిలబడి ఫోటోలకు పోజులు ఇస్తున్న మోడీ నేర్చుకోవాల్సిందంటే ఆనాడు నెహ్రూ దూరదృష్టితో ఈ దేశం ఈ దాకా వచ్చిందనే మాట యువకులు కూడా చదువుకోవాలి. ఆ గాంధీ కుటుంబం నుంచి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాల్సిన అవసరం ఉన్నది. ఇలా బీజేపీ ఇటుకల పేరుతో మోసం చేసినప్పుడు అక్షంతల పేరుతో, బియ్యాల పేరుతో మోసం చేస్తాము. నేను మా ఆవిడ రోజు పూజ చేసుకుంటాం, గంట పూజ చేస్తే బయటకు వెళ్ళాం. నాలాగా హిందువులు దాదాపు తొంభై ఐదు శాతం మంది పూజ చేస్తారు. కానీ దేవుళ్ళ పేర్ల ఓట్లాడడం కాంగ్రెస్ సంస్కృతి కాదు. శ్రీరాముని పూజిస్తాం, హనుమంతుని పూజిస్తాం, శివుణ్ణి పూజిస్తాం, కనబడ దేవుళ్ళ మొక్కుతాం. కానీ ఆ దేవుడి పేరు మీద ఓట్లు అడిగే బిచ్చగాడు బీజేపీ నాయకుడు. ఇలా ఓట్ల పేరు మీద సెంటిమెంట్ రాజేసి, అరే నువ్వు తొమ్మిదిన్నర ఏళ్ళు ప్రధానమంత్రిగా ఏం సాధించావు చెప్పు నాయనా అంటే, ఇప్పటికి కూడా మతం పేరిట, ప్రాంతం పేరిట, కులాల పేరిట, రాజకీయాల పేరిట ఓట్లు అడుగుతా ఉన్నారు. మంచి సాంప్రదాయం కాదు. మతం పేరిట ఓట్లు అడిగే వాళ్ళని, ప్రాంతం పేరిట ఓట్లు దూరం పెట్టాల్సిన అవసరం ఉంది. నిజామాబాద్ పార్లమెంట్ గెలిచి తీరుతాం. వాతావరణం మారుతూ ఉంది, వాతావరణం అనుకూలిస్తూ ఉంది. మొన్న తొందరపడి ఓటేసిన వ్యక్తులు కూడా మతతత్వ పార్టీని గెలిపించినటువంటి ఓటర్స్ కూడా ఇలా ఆలోచిస్తూ ఉన్నారు, తప్పిదం చేశాం మేము, ఇలా కాంగ్రెస్కు ఓటేసి ఉంటే మా నియోజకవర్గం కూడా అభివృద్ధి చెందేది అనేటువంటి ఆశలు మదన పడుతున్న సందర్భంలో వస్తున్న పార్లమెంట్ ఎన్నిక, ఎవరికి పార్లమెంట్ సీట్ ఇచ్చినా మనస వాచ ప్రమాణపూర్వకంగా మనం పనిచేయాల్సిన అవసరం ఉన్నది. ఒక్కొక్క పార్లమెంట్ సీటు గెలవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీ, ప్రజలు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ బలంగా ఇంకా బలంగా కావాలంటే కనీసం పన్నెండు నుంచి పదిహేను పార్లమెంట్ సీట్లు మనం గెలవాలా, గెలిచేటువంటి అవకాశం ఉంది. దాన్ని సద్వినియోగం చేసుకోవడమే మీ అందరి యొక్క కర్తవ్యం. మీరు అనుకోవచ్చు మాకేం పదవులు రాలే ఇంకా ఓట్లు అడుగుతున్నారని, తొందరపడకండి, అందరికీ పదవులు వస్తాయి. వెనుకో ముందు కార్యకర్తలు అందరినీ కూడా నెత్తిన పెట్టుకొని ముందుకు పోతామన్న మాట ఈ సందర్భంగా నేను ఇలా సన్మాన కార్యక్రమంలో కొద్దిగా ఎక్కువ మాట్లాడుతూ ఉన్నాను. ఈ సందర్భంగా కార్యకర్తలకు నేను మళ్ళీ మళ్ళీ ఒక మాట ఇస్తా ఉన్నాను, మేము నిరంతరం నిజామాబాద్ జిల్లాకే పాటుపడతాం. ఈ వచ్చిన ఎమ్మెల్సీ పదవి నాకు గుర్తుకు మాత్రమే, ఆ లబ్ధంతా మీకే. ప్రతి కార్యకర్తకి అందుబాటులో ఉంటాం. నాకు ఒక అలవాటు ఉంది, నాకు మిస్ కాల్ ఉంటే చిట్చడు ఉండదు. మిస్ కాల్ ఉంటే మళ్ళీ అది చేసే వరకు నా మనసు పడ్డదు. నాకు అలవాటు ఉంది, రాత్రి పన్నెండు దాకా ఫోన్లో మాట్లాడతాను. మిస్ కాల్ ఉంటే అది ఏ కారణంగా వెనక్కి కాల్ చేసే అలవాటు ఉంది, అందుబాటులో ఉంటాం. కార్యకర్త యొక్క కష్టసుఖాల్లో ఈ ఉమ్మడి నిజామాబాద్ జిల్లా బాన్సువాడ ఉంది, ఇక్కడ బాలరాజు గారు ఉన్నారు, మా చంద్రబాబు ఉన్నారు, ఢిల్లీ గారు ఉన్నారు, అవి కూడా మా జిల్లాలో భాగమే. ఈ ఉమ్మడి జిల్లాలో ఇంత పెద్ద నాయకత్వంతో మీ అందరూ కూడా ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటామనే మాట మీ అందరికీ ఇస్తూ వచ్చే రోజుల్లో కష్టపడదాం. Parliament seat, Nizamabad parliament seat గెలుచుకొని సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి కానుకగా ఇచ్చే ప్రయత్నం చేద్దాం. దాంతోపాటు జహీరాబాద్ కానీ మిగతా సీట్లు సుదర్శన్ రెడ్డి గారు జహీరాబాద్ ఇన్ఛార్జ్ ఉన్నారు, అక్కడ కూడా బ్రహ్మాండమైనటువంటి వాతావరణం కనబడతా ఉంది. పార్లమెంట్ సీటు గెలవాల్సిన అవసరం ఉంది. దేశంలో కాంగ్రెస్ పార్టీ బలపడితేనే దేశానికి శ్రీరామ రక్ష. కులాల పేరిట, మతాల పేరిట కనీస పరిజ్ఞానం లేని నాయకులు ఈ దేశాన్ని పాలిస్తే మనకు భవిష్యత్తులో వినాశం తప్పదు. అది గ్రహించుకోవాల్సిన అవసరం ప్రతి యువకుడు ఉందన్నమాట నేను సందర్భంగా మనవి చేస్తూ, రహత్ నగర్ గ్రామం నుండి ఎమ్మెల్సీ వరకు నాకు సాగిన ఈ ఈ యాత్రలో నాకు సహకరించిన మా గ్రామం నుంచి నిజామాబాద్ పట్టణం వరకు, ఆనాడు ఎన్ఎస్యూలో, యువజన కాంగ్రెస్లో, కాంగ్రెస్ పార్టీలో ఇక్కడ పెద్దలందరూ నాకు సహకరించిన ప్రతి వ్యక్తికి శిరస్సు వంచి నమస్కరిస్తూ మీకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. భవిష్యత్తులో కూడా పదవి అనేది అహంకారం చేయకూడదని నమ్మే వ్యక్తులు నేను ఒకడిని. పదవులు వస్తాయి, పోతాయి, వచ్చినా రాకున్నా నడవడిలో మనవడిలో మార్పు ఉండదనే మాట కూడా ఈ సందర్భంగా మీకు మాట ఇస్తూ, నిజామాబాద్ జిల్లా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఏ రకంగా అయితే గెలిచినో ఆ రకంగా ఆ వైభవం తీసుకొచ్చే విధంగా మనం అందరం కూడా కలిసికట్టుగా ప్రయత్నం చేస్తామనే మాట మీ మాటగా పెద్దలకి నేను ఇస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. ఈ సందర్భంగా నాకు ఎమ్మెల్సీ రావడం రాహుల్ గాంధీ గారు, కేసీ వేణుగోపాల్ గారు, ఖర్గే గారు ఆఖరి నిమిషంలో చేజారుతున్నటువంటి అవకాశాన్ని నిలబెట్టేదానికి ప్రయత్నం చేసిన దీపాదాస్ మున్షి గారు, రేవంత్ రెడ్డి గారు, దావోస్లో ఉన్న రేవంత్ రెడ్డి గారు ఆఖరి నిమిషంలో ఇన్వాల్వ్ అయ్యి ఇది సీనియర్ కాబట్టి నాకు ఇవ్వాల్సిందనేటువంటి మాట నిలబెట్టుకునే ప్రయత్నం చేసినటువంటి రేవంత్ రెడ్డి గారు, జిల్లా నాయకులందరూ కూడా మహేష్కి సార్ అవకాశం రావాల్సిందే, చాలా ఆలస్యం అయిపోయింది అన్నటువంటి అభిప్రాయాన్ని ఇక్కడ నాయకులందరూ కూడా పెద్దలతో వ్యక్తం చేయడం, ఇవాళ అవకాశం మీ అవకాశంగా వచ్చింది. ప్రతి కార్యకర్త నాకే పదవి వచ్చిందన్నటువంటి సంతోషం. నేను గాంధీ భవన్లో గత నెల రోజులుగా కనీసం రోజుకి నాలుగు నుంచి ఐదు వందల మంది కలుస్తూ ఉన్నారు. ప్రామిస్ చెప్తా ఉన్నాను. అంటే వాళ్ళకు ఉత్సాహం మాకే వచ్చిందని రకరకాల మనుషులు అన్ని జిల్లాల నుంచి వచ్చి ప్రొద్దున పదకొండు నుంచి రెండు గంటల వరకు కలవడమే కలవడం, అంతటి ఉత్సాహం కార్యకర్తలు వచ్చింది. ఆ ఉత్సాహాన్ని వమ్ము చేయకుండా కర్తవ్యంతో ముందుకెళ్తామన్న మాట మరొకసారి మీ అందరికీ జిల్లా కాంగ్రెస్ కమిటీకి ఆ మాట ఇస్తూ ఈ అవకాశం ఇవాళ సన్మాన సభలు ఏర్పాటు చేసి మీ అందరినీ కలుసుకున్నటువంటి భాగ్యం కలిగజేసినటువంటి జిల్లా కాంగ్రెస్, నగర కాంగ్రెస్ నాయకత్వాన్ని కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
చాలా.